శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు జనవరి 13, 14, 15 తారీఖులు sankranti పండుగ వచ్చింది. 13, 14, 15 తారీఖులు పండుగ రాక శానాళ్ళయింది. 14, 15, 16 వస్తుంది. అసలు లెక్క అయితే 13, 14, 15 రావాలి పండగ. ఇప్పుడు 13, 14, 15 రావటం శుభ సూచకంగా చెబుతున్నాను నేను. ఒకటి భోగి అంటే ఏమిటంటే వాకిళ్ళ ముందు కట్టెలు తగలేసి మంట పెట్టుకోవడం భోగి కాదు. భోగి యొక్క లక్ష్యం ఏంటంటే ఆవు పేడ పిడకలతో అంతా పిడకలన్నీ పేర్చి పాలు, ఆవు పాలు గిన్నెలో పోసి ఆ గిన్నె పొయ్యి మీద పెట్టి పాలు పొంగిన తర్వాత పొంగలు చేస్తారు. పాలు పొంగటంలో అర్థం ఏంటంటే మన కుటుంబ వ్యవస్థ బాగా పైకి రావటం అని అర్థం. దానికోసమని పాలు పొంగిస్తారు. అదే కాదు, ఇప్పుడు 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆకాశంలో తిరిగే జీవరాశులు, భూమిపైన తిరిగే జీవరాశులు, భూమి లోపల తిరిగే జీవరాశులు, నీటి లోపల తిరిగే జీవరాశులు 4 రకాలు. మొత్తం 84 లక్షల జీవరాశులు. ఆకాశంలో 21 లక్షలు, భూమి మీద 21 లక్షలు, భూమి లోపల 21 లక్షలు, నీటి లోపల 21 లక్షలు, మొత్తం కలిపి 84 లక్షల జీవరాశులు. 84 లక్షల జీవరాశుల జన్మలు ఎత్తి మనం మానవ జన్మ తర్వాత ఎత్తాం. ఈ 84 లక్షల జీవరాశులు కూడా ఆహార నిద్ర మయ మైథునాని అని వాటన్నిటికీ మనకున్నవే అన్నీ వాటికి ఉన్నాయి. కానీ మనకు నోరు ఉంది, వాటికి నోరు లేదు అడగటానికి. అటువంటి జీవరాశులకన్నింటినీ అలంకరించి పూజించి అందులో గోవు మహాలక్ష్మి, వృషభం నందీశ్వరుడు, ముందు వాటిని పూజించి వాటికి కొమ్ములకు రంగులేసి మెడలో గంటలు కట్టి వాటికి ఆహారం పెట్టి తర్వాత చాకలి, మంగలి, కుమ్మరి, బ్రాహ్మణ, గంగిరెద్దులు వీళ్ళందరికీ కూడా తగినట్లుగా వాళ్ళని గౌరవించి భోగి తర్వాత రోజున ఉత్తరాయణ మహాపరవడి పుణ్యకాలం అంటారు. అంటే ధనస్సు నుంచి మకరానికి ప్రవేశించే రోజు మకర సంక్రమణ ప్రయుక్త ఉత్తరాయణ మహాపరవడి పుణ్యకాలం. ఆ రోజున పితృదేవతలకు తర్పణ చేసి పితృదేవతల్ని పూజించి మరి వాళ్ళ పేరుతో ఎవరికైనా వస్త్రాలు పెట్టి, మరణించిన తల్లిదండ్రులకు పోతే వాళ్ళకేమో తర్పణలు పిండ ప్రదానాలు చేయటం, జీవించి ఉన్న తల్లిదండ్రులకి నూతన వస్త్రధారణ చేయించి వాళ్ళని సంస్కరించి వాళ్ళకి నమస్కరించడం. కనుమ రోజున పితృదేవతల పూజ చేశాము కాబట్టి పితృశేషాన్ని మరుసటి రోజు తినటం, ఇది సాంప్రదాయమైనటువంటి పండుగ. ఇటువంటి పండుగని అందరూ సాంప్రదాయంగా జరుపుకోవటం ధర్మం. ఎందుకంటే తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. మరి ఈ పండగ తల్లిని తండ్రిని గురువుని దేవుణ్ణి కూడా పూజించేటువంటిది. మొట్టమొదటి వాళ్ళు తల్లిదండ్రులు, పితృదేవతలు. పితృదేవతల తర్వాత వాళ్ళే తల్లిదండ్రులు, తర్వాత మూడోవాడు గురువు, తర్వాత నాలుగోవాడు దైవం. కాబట్టి అందరికంటే ముందుగా ఉన్నటువంటి పితృదేవతల్ని పూజించేటువంటి పండుగ ఇది. ఈ పండుగ రోజున ప్రతి వాళ్ళు కూడా గతించినటువంటి తల్లిదండ్రులు 365 రోజులు కలిసి ఒక్కరోజు వాళ్ళకి పితృకాలం అంటారు. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఆకాశంలో తిరిగే జీవరాశులు, భూమిపైన తిరిగే జీవరాశులు, భూమి లోపల తిరిగే జీవరాశులు, నీటి లోపల తిరిగే జీవరాశులు 4 రకాలు. మొత్తం 84 లక్షల జీవరాశులు. ఆకాశంలో 21 లక్షలు, భూమి మీద 21 లక్షలు, భూమి లోపల 21 లక్షలు, నీటి లోపల 21 లక్షలు, మొత్తం కలిపి 84 లక్షల జీవరాశులు. 84 లక్షల జీవరాశుల జన్మలు ఎత్తి మనం మానవ జన్మ తర్వాత ఎత్తాం. కాబట్టి ఒక్క సంవత్సరంలో ఒక్కరోజు వాళ్ళని పూజించినట్లయితే, వాళ్ళ పేరుతో ఆహారం పెట్టినట్లయితే, వాళ్ళకి సంవత్సరం పాటు పూజించినట్టు వాళ్ళకి ఆహారం పెట్టినట్లు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇట్లా ఇట్లా చేసినట్లయితే వంశవృద్ధి కలుగుతుందని ఉంది. తండ్రి, తాత, ముత్తాత. పిల్లలు లేని వాళ్ళు తండ్రి తర్వాత తాత మధ్య పిండం ఉంటుంది. ఆ పిండం కనుక తింటే వాళ్ళకి సంతానం కలుగుతారని ధర్మశాస్త్రం చెప్పింది. అదే కాదు, ఎవరైనా సరే తల్లిదండ్రులను పూజించడమే కాకుండా కర్మ సిద్ధాంతం ఎట్లా చెప్పుందంటే, అగ్నిదగ్ధాశ్చ అనగ్నిదగ్ధాశ్చ మార్జయంతాం ఏతద్వత్తిరోధకమని బ్రాహ్మలు చేసే పెట్టేటువంటి ఆబ్దీకంలో ఒక చిన్న వికల పిండం పెట్టి ఆ పిండం చుట్టూతా నీళ్లు పోసేటప్పుడు అగ్నిదగ్ధాశ్చ అనగ్నిదగ్ధాశ్చ మార్జయంతాం ఏతద్వస్తిలోదకం అని పోస్తారు. అంటే ఎవరైనా సరే ఇంట్లో లేకుండా వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయినారు అనుకుంటారు, కానీ వాళ్ళు ఆ పర్వతాల మీద నుంచి కింద పడి చచ్చిపోయి ఉండొచ్చు, ఏదైనా మండిపోయి అడవుల్లో తగలబడి చచ్చిపోయి ఉండొచ్చు. వాళ్ళ పేరెంట్స్ కంటే వాళ్ళ పిల్లలకు వీళ్ళు మరణించినట్లుగా తెలియక వాళ్ళకి కర్మ జరగకపోతే వాళ్ళకి ఈ బ్రాహ్మడు పెట్టేటువంటి ఆబ్దీకం రోజున ఆ వికల పిండం పెట్టి ఆ నీళ్లు పిండం చుట్టూతా పోసేటప్పుడు అగ్నిదగ్ధాశ్చ అనగ్నిదగ్ధాశ్చ మార్జయంతాం ఏతద్విస్సులోదకమని అగ్నిలో పడి చచ్చిపోయిన వాళ్ళు కానీ, కొండల మీద నుంచి కానీ, ఏదైనా పడిపోయి చచ్చిపోయిన వాళ్ళు కానీ వాళ్ళకు ఉత్తమ క్రియలు జరగకపోతే ఈ నీటి వల్ల వాళ్ళకి మోక్షం కలుగుగా కానుంది. అట్లాగే అన్ని కులాల వాళ్ళు పెట్టేప్పుడు బ్రాహ్మలైతే ఎప్పుడు జంధ్యం ఉంటుంది, మిగతా వాళ్ళు జంధ్యం లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక టవల్ తీసుకొని ముడేసుకొని జంధ్యంగా వేసుకుంటారు. చివరికి ఆ తర్పణాలు అయిపోయిన తర్వాత ఆ ముడి విప్పదీసి నీళ్ళల్లో ముంచి ఆ నీళ్లు నేల మీద పిండుతూ ఒకటి చెబుతారు. ఏకేచ అస్మత్కులే జాతాః అపుత్రాః గోత్రిణో మృతః తే గృహ్ణంతు మయా దత్తం సూత్ర నిష్పీడనోదకమని ఆ నీళ్లు ఆ నేల మీద జంజం నుంచి పిండబడే నీళ్లు ఆ భూమి మీద పడే వాళ్లకు గోత్రీకులు కానీ కులస్తులు కానీ ఎవరు లేక వాళ్ళకి ఉత్తమ క్రియలు జరగకపోతే ఏ కులస్తులకైనా సరే ఈ నీటి వల్ల మోక్షం కలుగ్గా కానీ జంజం నీళ్లు పిండుతున్నారు. ఇది అందరినీ సంస్కరించేటువంటి పండుగ ఇది. కాబట్టి దీన్ని ఈ విధంగా పండుగ రోజు ఆచరించడం చాలా ధర్మం, ధర్మశాస్త్రం చెప్పి ఉంది. స్వస్తి.